బాగుందండి, వెరైటీ చాలా బాగుంది.
బాగుంది, వేసుకోదగ్గ
వేసుకోదగ్గ చిత్రం ఇది, ఇబ్బంది లేదండి. కంపల్సరీగా వేసుకో. కాయ సైజు కానీ, ఆ క్వాలిటీ కానీ, ఫ్రూట్ సైజు కానీ చాలా బాగుందండి.
Fruit quality okay, fruit size okay.
వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కాపు ఎట్లా ఉంది సార్?
వేస్తామండి కంపల్సరీగా వేస్తాం. కాపు కూడా చాలా బాగుంది, దగ్గర కాపు అండి, చిక్క కాపు బాగుంటుందండి.
చిక్కడి కాపు. ప్లాంట్ క్యారెక్టర్, చెట్టు క్యారెక్టర్ ఎట్లా ఉంది సార్?
అది కూడా షైనింగ్ ఉందండి. ప్రస్తుతానికి అన్ని చెట్లు నల్లి పడుతున్నాయి, ఈ చెట్లు నల్లి తక్కువగా ఉంది, బాగా తట్టుకుంది, వేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు దీని గురించి.
తట్టుకుంది, తట్టుకుంది, వేసుకోవచ్చు. కాబట్టి రైతు రంగానికి ఇది ఒక మంచి.
బొబ్బ కూడా లేదండి, బొబ్బ కూడా లేదు, చాలా బాగుంది, వేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు.
ఓకే. ఇంకేంటంటే దీని కింద స్టెప్ పై స్టెప్ అండి రెండు, పైన మళ్ళీ కొనదేలుతుందండి.
ఆల్రెడీ కింద కాసిందండి, పైన కూడా స్టెప్ వచ్చేసింది మళ్ళీ. అవును అవునండి.
సో దీనికి ఉన్న క్యారెక్టర్లో నెంబర్ వన్ ఫస్ట్ క్యారెక్టర్ ఇది బెస్ట్ ఏంటంటే ఇదే సార్.
స్టెప్ కూడా ఇదే అండి,
ఈ విత్తనం ఫస్ట్ గొప్పతనం ఏంటంటే కిందది కిందే ఫస్ట్ కాసేస్తుంది, తర్వాత పైన టోపీ లెక్క పైకి వచ్చి పైన కాస్తుంది.
కింద పైన మళ్ళీ స్టెప్ వచ్చేసింది, మళ్ళీ వచ్చి మళ్ళీ కాస్తుందండి. అవునండి
సో ఈ ఈ విత్తనం యొక్క గొప్పతనం ఫస్ట్ క్యారెక్టర్ మన బ్రీడర్ గారు తీసింది ఏంటంటే ఇదనమాట.
అవునండి.
దీని తర్వాత ఇందులో మీకు కాయలు సై వజన్ ఎక్కువ కాబట్టి తూకం ఎక్కువ వస్తుంది, ఇత్తులు ఎక్కువ ఉంటాయండి.
ఇత్తులు
మీరు వంద కాయలు ఇయ్యి, వంద కాయలు మీరు ఏ వెరైటీ అని వేసుకోండి, తూకం పెట్టండి, ఇవి ఎక్కువ వస్తాయి Compulsory sir.
అవునండి.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము చూసినాం, రైతు కూడా తొక్కిన బస్తాకి తొక్కిన వేరే తొక్కిన బస్తాకి తేడా ఉందండి.
సైజు కూడా చాలా బాగుందిలేండి. అవునండి అవును.
సో వాళ్ళు కూడా తూకం ఎక్కువ వస్తుంది సార్ మీది, ఒక నాలుగు కాయలు తక్కువైనా పర్లేదు కానీ ముందు మాకు తూకం వస్తుంది అంటున్నారు. అట్లనే నాలుగు కాయలు ఎక్కువే కాస్తుంది, తూకం వస్తుందండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు సార్.
అవునండి
రైతుకి కావాల్సింది కూడా అదే కదా.
అంతే సార్.
అవునవును.
ఇప్పుడు మన ఖమ్మం మార్కెట్లో టాప్ రేటు పడ్డదండి లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరం జెండా పాట పడ్డదండి.
జెండా పాట పడతాయి. Okay okay.
So colour ఉంది, క్వాలిటీ ఉంది, ముడత రాదండి, కాయ నీ ముడత రాదు, ఆటోమేటిక్గా సైజు వస్తుందండి.
బాగుందండి. చివరికాయ కూడా ఆటోమేటిక్గా సైజ్ బాగుందండి, నెంబర్ వన్ సైజ్ ఉంది.
కారం ఎంత ఉంటుంది?
కారం ఇది ఎయిటీ థౌజండ్ అండి, సెవెంటీ టు ఎయిటీ, డెబ్బై నుంచి ఎనభై వేలు. మీకు ఇది పెద్ద అచ్చు రకంలో పోతుందండి.
ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే పెద్ద అచ్చుకు వచ్చేసి సెవెంటీ ఎయిటీ మధ్యలో రావాలండి.
ఉమ్.
కానీ కొంత కొన్ని హైబ్రిడ్స్ ఏమవుతున్నాయంటే
ఏ రండి రైట్ రండి, ఏ అబ్బాయి రండి.
ఉమ్.
సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ తగ్గిపోతుందండి, పంచ తగ్గిపోతుంది, హీట్ వాల్యూ తగ్గుతుంది.
ఈటి వాళ్ళు తగ్గిపోతుంది. అదే అదే అదే.
సో మంది అయితే సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉంటుంది.
ఈటి వాళ్ళు అంటే ఆటోమేటిక్గా మనం స్ప్రేయింగ్ అండి,
స్ప్రేయింగ్ అండి, పంజెన్సీ పోవడానికి స్ప్రేయింగ్లే కారణం.
స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ వల్లే
స్ప్రేయింగ్లే
హెవీ డోసెస్ కదా సార్, ఇవాళ మనం కొట్టే మందులు ఎంత డోసులు సార్ అవి
వీడియోస్ వల్ల ఈటి వాల్యూ కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు అసలు మామూలుగా అయితే చాలా ఈటి వాల్యూ ఉండేవి, మనం ఎక్కువ వాడుతాం కదా రసాయనాలు, దానివల్ల కొంచెం తేడాగా ఉందండి.
ఎక్కువ వాడుతున్నాం, దానివల్ల కూడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
దాని దాని డోసు ఎక్కువ మన డోసు తగ్గిపోతుంది.
అదేనండి, అదే అదేనండి రిమార్క్ అదే.
సార్ మీ పేరు సార్?
భాస్కర్
భాస్కర్ గారు. సార్ ఎలా అనిపించింది సార్?
బాగానే ఉంది.
బాగుంది,
ఉమ్, బాగుంది. ఒక సైజు ఉంది కాయ అనేది. ఉమ్, చూస్తే బాగా చాలా బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుంది.
సో ఇది రైతాంగాలు వేసుకోవచ్చా వేసుకోవచ్చా అండి ధైర్యంగా?
ఆ, వేసుకోవచ్చులేండి,
వేసుకోవచ్చు.
వేసుకునే వెరైటీ అండి.
వేసుకోవచ్చు. ఇప్పటివరకైతే నల్లి కానీ దొప్ప మొక్కలు ఏం కనపట్లే.
తేడా కాలేదండి, బాగుంది.
దొప్ప ఏం కనపడలే. కొన్ని వెరైటీలు దొప్ప కనపడుతుంది, ఇందులో లేదు.
లేదా
ముందేంటంటే మనకి ఈ రాకూడదండి, బొబ్బ రాకూడదు.
బొబ్బ
బొబ్బ రాకూడదండి,
వస్తే ఆఖరే
అదే బొబ్బలు
ఇక ఆగరే అండి. ఇక దాని తర్వాత మనం చేసేది ఏం లేదు లేదు.
బొబ్బ రాకూడదు. ఏంటంటే బొబ్బ లేదు దీంట్లో,
బొబ్బ లేదు,
అవును వాస్తవం,
అలా బొబ్బ లేదు ముందు.
బొబ్బ లేదు, బొబ్బ లేదు.
బొబ్బ లేదు.
అవి కామన్ అన్న, అవి ఎర్రనల్లి అనేది కామన్.
ఇప్పుడు అందాజుగా ఎన్ని క్వింటాలు ఉండొచ్చు సార్ సమ అంటే మన అంచనా?
ఇప్పుడు నా లెక్క ప్రకారం అంటే పదిహేను నుంచి పదిహేను పైన అండి,
ఏ, పచ్చికాయతో కలిపి
ఆ, మొత్తం వాళ్ళ ప్రొనో చెట్టు ప్రకారం పదిహేను గంటలు ఉంటుంది యావరేజ్గా.
ఆ,
పదిహేను ఇరవై మధ్యలో ఉంటుంది.
ఇక అంతకన్నా ఎక్కువ చెప్పకూడదు, ఏమా ఉండదండి.
ఇరవై
కాస్తుంది ఇంకా ఇంకా కాస్తుంది కాసే పైరు ఉంది.
ఇంకా కాస్తుంది కాస్తుందండి. కోత కోస్తే
ఎందుకంటే ఇప్పుడు జనవరి కదా ఇది, ఇంకా చాలా
అవును.
అంతే అండి.
టైం ఉంది, ఇంకా మూడు నెలలు ఉంది కాసేది మనకి.
ఇప్పుడు మేము నెలాఖరు కోత పడితే మళ్ళీ వేస్తే మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఒక పదిహేను క్వింటాలు వస్తుంది మీకు.
ఉన్న దాంట్లో ఎక్కువ వస్తుంది ఈల్డింగ్. ఉన్న విత్తనాలు చూస్తే గుంట వేసి మనకంటే పదహారు ఎకరాల చెట్టు అయినా ఆ, బాగుంది.
ఆ, అవునండి, బాగుంది.
నేను చెప్తున్నాగా బాగుంది.
ఆ, ఓకే సార్, ఓకే అండి. ఇది కొంచెం మాకు ఈ అవకాశం ఇచ్చిన శేఖర్ గారికి చిన్న సన్మానం చేస్తామండి.
Thank you. Okay okay sir.
ఆ, దాన్ని మీ చే